ప్రభుత్వంలో కూడా శాసన మండలి ఉంది తమరే అధ్యక్షులు ఉన్నారు ఒక్క రోజైనా సరే సభ్యులు ఓడిఎం మీదకి వచ్చిన ఉన్నాయా సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది మద్దత సభను అదుపులో పెట్టండి అధ్యక్ష చేశారు అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళ ఇష్టం కాదు అధ్యక్ష ప్రభుత్వం ఇష్టం అది ఈ సెషన్ లో కంపల్సరిగా ఇది అవసరం అధ్యక్ష ఇది అవసరం ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకుంటున్నటువంటి నిర్ణయం ఇది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష మీరు మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారో ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు రేపు ఇంకోటి తీసుకోండి ముందు సభ సభ అదుపులో పెట్టండి అధ్యక్ష అధ్యక్ష సభ అదుపులో పెట్టండి అమరే గత గవర్నమెంట్ చైర్మన్ గా ఉన్నారు మేము సభ్యులుగా ఉన్నాం పోడియం దాట రాలేదు అధ్యక్ష మీరు గీసిన గేప్ దాట్ రాలేదు ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు దయముంచి మీ పవర్స్ ఉపయోగించండి సభ సజీవుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష

అపోజిషన్ మాట్లాడినప్పుడే సైలెంట్ గా ఉంటాం మీరు మాట్లాడినప్పుడు అడవి చేస్తామంటే పద్ధతి దగ్గర ఉంటుంది ఒకసారి సభలో జరిగితే అధ్యక్ష మినిట్